హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక డ్రామా యాక్టర్గానే తెలుసండి. కానీ ఈరోజు నాలో ఉన్న నలభీమ పాకాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. సరికొత్త ఎపిసోడ్ ఈరోజే మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు రెసిపీ ఏం చేస్తున్నామంటే చేపల పులుసు అన్నమాట. సహజంగా నెల్లూరు చేపల పులుసు అంటే రాష్ట్రంలోనే చాలా మంచి పేరుంది, అది మీ అందరికీ తెలుసు. చాలా రెస్టారెంట్లు కూడా వెలిసాయి, చాలామంది కూడా చేసి యూట్యూబ్స్లో పెట్టున్నారు. కానీ అందరూ ఒకే విధంగా చేయరండి. నెల్లూరు చేపల పులుసు అంటే ఒక ప్రత్యేకత ఉంది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ నెల్లూరులో ఉండే వారందరూ కూడా ఒకే విధంగా చేయరు. కనుకనే ఈరోజు నా స్టైల్లో నెల్లూరు చేపల పులుసుని ఎలా చేస్తానో మీకు చేసి చూపెడతాను. లెట్స్ రండి. ఇదిగోండి చేపలు అన్నమాట. దాదాపుగా ఒక 2 కేజీలకి కొంచెం అటు ఇటు తక్కువగా ఉంటాయండి. గండి చేపలు అంటారు వీటిని. ఇది వచ్చేసి మా నెల్లూరు స్పెషల్ మామిడికాయ. ఇది వచ్చేసి మసాలా అన్నమాట. కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు 3 లైట్గా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం. ఇది వచ్చేసి ధనియాల పొడి. ఇది వచ్చేసి కారం. ఇంట్లో ఎండుమిరపకాయలు దేశకాయలు తెచ్చి మా ఆవిడ అక్కడ మిషన్ దగ్గర పొడి చేయించుకుంటుంది. ఇది వచ్చేసి టమోటాలండి, పిసికి పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక 4 టమోటాలు, లేట్ అవుతుందని నేను ఈ విధంగా పిసికి పెట్టుకున్నాను. పిడికెడు చింతపండు పిసికి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పసుపు, ఇది వచ్చేసి కల్లుప్పు, ఆయిలు. ఇది వచ్చేసి మా చేపల్లోకి నేను మాత్రమే వేసే స్పెషల్ మసాలా అండి ఇది. ఇదేంటంటే ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, కొంచెం పచ్చి కరివేపాకు నేను లైట్గా మిక్సీ వేసి కలుపుకుంటాను. ఇదిగో ఇక్కడ చూడండి, కొత్తిమీర, ఒక 3 ఉల్లిపాయలండి. ఇవి మీడియం సైజు, కొంచెం అంత పెద్ద ఏం కాదు, 3 ఉల్లిపాయలు. ఎందుకంటే ఒక చిన్న ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మామూలుగా అందరూ తాళింపు పెట్టేసి ఒకేసారి తాళింపులో వేయించి చేస్తారు. కానీ నేను అలా కాకుండా నేను సపరేట్గా చేస్తాను. నేను ఎలా చేస్తాను మీకు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా చింతపండు వేసుకుంటూ ఉన్నాను. చింతపండు మెత్తగా పిసుక్కొని ఈ చింతపండులోనే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఆ వాటర్లోనే మనం ముందుగా పిసికి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఆ టమాటా గుజ్జు వేసుకుంటున్నాను. ఓకే, టమాటా గుజ్జు వేసాక మన ఈ ఉల్లిపాయ, అల్లం, కరివేపాకు పేస్ట్ అన్నమాట ఇది వేసుకుంటున్నాను. వేసుకున్నాక కొంచెం వాటర్ తక్కువ అవుతాయేమో. వేసుకున్నాక ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకున్నాను. మీరు కూడా కొంచెం అటు ఇటు చూసి మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. చేపల పులుసు అంటే కొంచెం పులుసు కానీ, ఆయిల్ కానీ, అలాగే కారం కానీ, ఉప్పు కానీ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి పసుపు ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. పక్క మీరు కూడా కొంచెం అటు ఇటు అయిన కొలతలు చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి అండి, ధనియాల పొడి ఒక 3 టీ స్పూన్లు ధనియాల పొడి వేస్తాను. ఇదిగో 2.5 స్పూన్ వేస్తున్నాను, 3 ఎక్కువ అవుతుందేమో, 2.5 స్పూన్ వేసాను. ఓకే, కారం కొంచెం ఎక్కువ పడుతుందండి. 1, 2, 3, 4, 5, 6 స్పూన్లు, 6 స్పూన్లు కారం వేశాను. ఇదిగోండి, అందులో నేనే కొంచెం కొత్తిమీర. ఓకే, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వీటిని మెత్తగా పిసుకోవాలన్నమాట. పులుసు కొంచెం చిక్కగా వచ్చినట్టుంది, వాటర్ పడతాయి. ఓకే, మామూలుగా తాళింపు వేసేసి ఆ తాళింపులోనే వీటిని ఉడుకుతూ ఉంటేను కొంచెం వేస్తూ ఉంటారు. కానీ నాకెందుకో ఇలా అలవాటండి. సరే, అందరూ చేసే రొటీన్ కాకుండా నా స్టైల్లో నేను చూపించాలి మా వ్యూవర్స్కి అనుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు పడేటట్లుంది. రైట్, తర్వాత మనం పొయ్యి వెలిగించుకుందాం. ఓకే, పొయ్యి వెలిగించుకొని ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం ఎక్కువ పడుతుందండి, నేను కొంచెం ఉరామరిగా వేస్తున్నా, మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఓకే రైట్, తర్వాత తాళింపు గింజలండి. తాళింపు గింజలు, జీలకర్ర. ఓకే, నూనె వేడెక్కిందండి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, అలాగే మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర వేశాను. ఓకే, కొంచెం చిటపటలాడాక రైట్, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలండి, కొంచెం వేగనిద్దాం.
అవి వేగే లోపల ఒక పాట పాడండి.
అబ్బో, మా ఆవిడ పాట పాడమని అడుగుతా ఉంది. సరేను, పాట పాడతాను. ఓకే, ఇది వేగేలోపు ఇది చేసుకుంటా మనం చిన్న పాట పాడుతున్నాం. పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఇరువుగా ఇసుకలోన పొరలిన ఉడుత భక్తి, ఇరువుగా ఇసుకలోన పొరలిన ఉడుత భక్తి, కరుణించి బ్రోచితివని నెరనమ్మితిని తండ్రి, కరుణించి బ్రోచితివని నెరనమ్మితిని తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. రాతిని నాతిగ జేసి భూతాల మందున, రాతిని నాతిగ జేసి భూతాల మందున, ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, ఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఎంత వేడినా నీకు కొంతైనా దయరాదు, ఎంత వేడినా నీకు కొంతైనా దయరాదు, పంతము సేయ నేనెంత వాడను తండ్రి, పంతము సేయ నేనెంత వాడను తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా.
శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగావ, శరణాగతాత్రాణ బిరుదాంకితుడవుగావ, కరుణించు భద్రాచల వర రామదాస పోష, కరుణించు భద్రాచల వర రామదాస పోష, పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ఉల్లిపాయ చక్కగా వేగింది. అందులో కొంచెం మనం కరివేపాకు వేసాం కదా. ఓకే, ఈ విధంగా వేగినప్పుడు పులుసు మనం కలిపెట్టుకున్నది అన్నమాట. మసాలా పులుసు అంతా కూడా పోసేసుకోవడమే. మసాలా పులుసు అంతా పోసేసుకున్నాం. ఓకే, వావ్, ఇప్పుడే వాసన వస్తూ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు చూసుకుందాం. ఆహా, ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసాం. పులుసు బాగా మగ్గింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేపలు వేసేసుకోవాలా. చక్కగా చేపలు వేసుకొని చేపలు ఉడుకుతూ ఉన్నప్పుడే మామిడికాయ కూడా వేసుకోవాలా. మామిడికాయ వేసుకోవాలా. మామిడికాయ కూడా వేసేసాం కదా ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మూత పెట్టి చక్కగా ఉడికించుకుందాం కాసేపు. ఓకే ఫ్రెండ్స్, ఉడికిందా లేదో చూద్దాం. ఉడుకుతూ ఉంది. మధ్యలో మనం ఏం చేయాలంటే ఇంకా గంటె పెట్టి కలిపెట్టకూడదండి. గంటె పెట్టి కలిపెట్టుకుంటే ముక్క విరిగిపోతుంది. ఊరికే ఇలా ఇలా పట్టుకొని ఇలా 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 అంటే సరిపోతుంది. కొంచెం అటు ఇటు తిప్పుకోవడమే. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఓకే, ఈ మిగిలిన కొత్తిమీర వేసేస్తూ ఉన్నాను కొంచెం. లాస్ట్లో ఈ మసాలా వేయాలన్నమాట. ఉడికిన తర్వాత కొంచెం ఇంకో 10 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది చేపల పులుసు. రాయి సంగట్లాగా అద్భుతంగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, 20 నిమిషాలు అయిపోయింది. ఉడికిందేమో చూద్దాం ఒకసారి. ఓకే, ఓ మంచి ఫ్లేవర్ వస్తూ ఉంది, మంచి స్మెల్ వస్తూ ఉంది బాగా. చేప కూడా బాగా ఉడికిపోయినట్టుంది. ఒకసారి మనం ఉప్పు చూసుకుందాం. ఉప్పు, వావ్, కారం సరిపోయింది, పులుసు సరిపోయింది, మామిడికాయ ఫ్లేవర్ చాలా బాగుంది. కొంచెం ఉప్పు పడుతుందేమో అనిపిస్తుంది. ఓకే, మీరు మీకు మీ టేస్ట్ తగ్గట్లు మీరు వేసుకోవచ్చు. నేను వేసానని మీరు వేయొద్దండి. ఓకే, ఇప్పుడు మనం జీలకర్ర, మెంతులు, 4 ధనియాల గింజలు వేయించుకున్నాం కదా, ఇది కొంచెం ఒక అర స్పూను అనుకోండి సపోజు. దీన్ని చల్లుదాము. దీంతోనే మంచి చేపల పులుసు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఓకే, అంతే అండి, మన చేపల పులుసు అయితే దాదాపుగా అయిపోయినట్లే. వావ్, ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి ఇప్పుడు ఇది ఉప్పు, మసాలా పొడి వేసాం కదా. ఓకే, లాస్ట్ అయిపోయింది. ఒకసారి చూసి దించేద్దాం. వావ్, మంచి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. చూపిస్తాను చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ కట్టేద్దాం. ఒక్కసారి ఉప్పు చూసుకుందాం. ఆహా, నేను చెప్పడం కాదు కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కొలతలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఉప్పు కానీ, పులుసు కానీ, కారం కానీ ఆ సీక్రెట్ మసాలా వేసాం కదా, అది కానీ ఆ ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మామిడికాయ ఫ్లేవర్ ఇంకా చాలా చక్కగా చాలా బాగుంది. రాగి సంగట్లకైతే అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, దయచేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళైనా సరే, ప్రజెంట్ చూసేవాళ్ళైనా సరే, ఎవరైనా చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని రెసిపీలతో మంచి మంచి వెరైటీ వంటకాలతో మీ ముందుకు వస్తాను. బాయ్.